చిలకలూరుపేట 21వ వార్డు కౌన్సిలర్ కనంబర్లపూడి తిరుమల ఆధ్వర్యంలో వార్డులో జరిగిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ సూపర్ 6 హామీలతో పాటు ప్రజలకు ఇవ్వని హామీల్ని కూడా చంద్రబాబు అమలు చేస్తున్నారని అన్నారు. మునుముందు వారి సంతోషం కోసం ముఖ్యమంత్రి ఇంకా ఎన్నో మంచి పనులు చేస్తారని ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు. దీనిలో భాగంగా పట్టణంలోని 21, 23, 24 వార్డుల్లో ఇంటింటికి తిరిగి ప్రజలతో మాట్లాడారు. ప్రభుత్వ పనితీరు, సంక్షేమ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం కాలువల్లో పూడిక తీయడాన్ని ఎందుకు అశ్రద్ధ చేస్తున్నారని ఎమ్మెల్యే మున్సిపల్ సిబ్బందిని ప్రశ్నించారు. వర్షాకాలంలో ఎక్కడా రోడ్లపై వర్షపు నీరు నిలవకూడదని, మురుగునీటి ప్రవాహం సక్రమంగా జరిగేలా డ్రైనేజీలు శుభ్రం చేయాలని శానిటేషన్ సిబ్బందిని ఆదేశించారు. దోపిడీదారుల్ని ప్రజలు దూరం పెట్టాలని, పనిచేసే కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలపాలని ప్రత్తిపాటి కోరారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.